ZB nine news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ సాధించిన MRPS అంతర్గాం మండల కేంద్రంలోని అంబేద్కర్ స్టాచ్యూ వద్ద మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అంతర్గాం మండలం కేంద్రంలోని రాష్ట్ర శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి ఆమోదం తెలిపిన సందర్భంగా ఎంఎస్పీ మండల కన్వీనర్ గోడిసెల దుర్గయ్య ఆధ్వర్యంలో పద్మశ్రీ గ్రహీత MRPS జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాసులు పేల్చి పలువురికి మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అందులో భాగంగానే మాదిగ ముద్దు బిడ్డలైనటువంటి అమరవీరులకు నివాళులర్పించి వారికి సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అంతర్గాం మండల MRPS ఇన్ఛార్జి మడిపల్లి దశరథం ముఖ్య అతిథిగా విచ్చేసి రాష్ట్ర శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందిన సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మండల కమిటీ మా అధ్యక్షులు, అంతర్గాం మండల అధ్యక్షులు MRPS అధ్యక్షులు గద్దల తిరుపతి గారు మరియు ఎంఎస్పి అధ్యక్షులు గుడిసెల దుర్గయ్య గారు మరియు అలాగే పుల్లూరు రత్నాకర్, ఉప్పులేటి శ్రీనివాస్ మరియు జూల లింగయ్య, అదే కొంకటి నరేందర్ మరియు జూల సారయ్య, జూల రవి, రాజేషు, అంతేకాకుండా వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి MRPS కార్యకర్తలు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా. అయితే ముప్పై సంవత్సరాలైంది ఈ రోజు వరకు మందకృష్ణ పోరాడి. ముప్పై సంవత్సరాలు అంటే ఎప్పటి నుండి అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడు ఏదైతే ఈదుమూడి, ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో అన్న MRPS అని ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా ఏ పార్టీలోకి సాగి చూడకుండా ముప్పై సంవత్సరాలు MRPS బ్యానర్ మీదనే వేరే కండువా కప్పుకోకుండా పనిచేసి ఉద్యమానికి నా మాదిగ జాతికి అయితేంది, నా కుటుంబానికి అయితేంది, నా జాతి అయితేంది అని తన సొంత జాతినంత సొంత కుటుంబంలాగా భావించి మా నా మాదిగ జాతికి అన్యాయం జరుగుతుందని అక్కడ ఈదుమూడి గ్రామంలో జెండా ఎగురవేసిందంటే మడమ దింపకుండా ముప్పై సంవత్సరాలుగా ఏకదాటిగా పోరాటం చేస్తూ దీన్ని గల్లీ గల్లీ, వాడ వాడ, పల్లె పల్లె, పట్టణానికి చేరవేసి, ఢిల్లీకి చేరవేసి మన ప్ర ప్రధాని నరేంద్ర మోడీని విశ్వరూప మహాసభకు తీసుకురావడం జరిగింది. ఆ సభలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా మనకు హామీ ఇచ్చి మనకు మీ మీ పోరాటంలో న్యాయమైంది కృష్ణమాదిగ గారు, నువ్వు నా తమ్ముడు లాంటి వాడివి, నువ్వు చేసే పోరాటంలో న్యాయం ఉంది, ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణకు నేను అండగా ఉంటా అని మాటిచ్చి దాన్ని ఏదైతే సుప్రీంకోర్టులో ఉందో ఆ సుప్రీంకోర్టు న్యాయమైందని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ఇచ్చిన తర్వాత కొంత ఆలస్యమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారు మన మాలా సోదరుల భ్రమలో పడి కొంచెం తర్జన భర్జన అయినప్పటికీ కూడా ఇది న్యాయమైన పోరాటం, ఎవరు ఆపినా ఆగదని తెలుసుకొని గుర్తించి దాన్ని లక్ష డప్పులు వేల గొంతుల సభను వాళ్ళు చేస్తే మనం దద్దరిల్లిపోతాం, మన ప్రభుత్వం ముందు మన ప్రభుత్వం కూడా ముందు ముందు కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పి మన బలమైన కోరికను మనం ఆపలేమని చెప్పి గుర్తు తెలుసుకొని మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేటుగా అయినా కానీ ఇందులో న్యాయం ఉందని చెప్పి మనకు మొన్న ఏబిసిడి వర్గీకరణ బిల్లు పెట్టడం జరిగింది. అయితే అందులో భాగంగా మేము ఏం ఏం చెప్పదలుచుకున్నామంటే మా మాదిగ అమరవీరులకు ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. మా మాదిగ అమరవీరులకు హైదరాబాద్ నడిబొడ్డును ఐదు ఎకరాల భూమి ఇచ్చి మా ఎంఆర్పిఎస్ ఆఫీస్ కట్టించి మా అమరవీరులకు కూడా స్థూపం కట్టించి దాన్ని ప్రపంచానికే చాటి విధంగా ఒక కుల సంఘానికి ప్రపంచానికే చాటి చెప్పే విధంగా ఆ భవనం ఉండాలని చెప్పి మేము హెచ్చరించడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అంతేకాకుండా ఈరోజు మా అంతర్గాం మండల కేంద్రంలో పెద్ద ఎత్తున టపాకాయలు స్వీట్ల పంపిణీ చేసి మా గౌరవనీయులు మా నాయకుడు మందకృష్ణ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ అంతేకాకుండా మేము ముందుగా ఒకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే మాకు సహకరించినటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, వివిధ కుల సంఘాలు కావచ్చు, వివిధ పార్టీలు, ఏ పార్టీలైనా మా మాదిగ జాతికి అండగా ఉండి మేము కోరుకునే కోరిక అది దాంట్లో నిజాయితీగా ఉంది అని చెప్పి మాకు సపోర్ట్గా ఉండి మాకు అండదండగా ఉన్నటువంటి ప్రతి కుల సంఘానికి, ప్రతి పార్టీకి కూడా మా అంతర్గాం కేంద్రం నుండి వాళ్లకు కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. మాకు సపోర్ట్ చేసిన వారందరికీ ఈ కార్యక్రమానికి మాకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.